BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో హర్ ఘర్ తిరంగ ర్యాలీను జయప్రదం చేయండి. బీజేపీ జిల్లా అధ్యక్షుడు అక్కమ్మతోట రామకృష్ణ. భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని నేడు హర్ ఘర్ తిరంగ ర్యాలీ చేపడుతున్నట్లు బీజేపీ జిల్లా అధ్యక్షుడు అక్కమ్మతోట రామకృష్ణ, హైకోర్టు సీనియర్ న్యాయవాది, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ ప్రత్యేక ఆహ్వానితులు బి పురుషోత్తం రెడ్డి తెలిపారు. స్థానిక బీజేపీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు. ఉదయం 10 గంటలకు జరిగే ర్యాలీకి రాజకీయాలకు అతీతంగా పాల్గొనాలని, ఎమ్మిగనూరు పట్టణ శివ సర్కిల్ నుండి వైఎస్ఆర్ సర్కిల్ నగర వరకు సాగే ర్యాలీకు కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజలు, ప్రభుత్వ అధికారులు, స్వచ్ఛందంగా సంస్థ ప్రతినిధులు, ప్రైవేటు ప్రభుత్వ విద్యా సంస్థలు, విద్యార్థులు, ప్రజా సంఘాలతో పాటు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. ఎమ్మిగనూరులో జరిగే హర్ ఘర్ తిరంగ ర్యాలీలో ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి పాల్గొన్నట్లు తెలిపారు. సమావేశంలో బీజేపీ జిల్లా కార్యదర్శి విజిఏ దయాసాగర్, ఎమ్మిగనూరు కోఆర్డినేటర్ తోగట నరసింహులు, లలిత్ జాన్ పాల్గొన్నారు.
హర్ ఘర్ తిరంగ ర్యాలీ నిర్వహించాలని కూడా రాష్ట్ర పార్టీ సూచించడం జరిగింది. పార్టీకి అతీతంగా ఈ యొక్క కార్యక్రమం జాతీయ జెండాలతోటి భారీగా ర్యాలీ నిర్వహించాలి. దేశ మేము కూడా మీ అందరికీ అండదండగా ఉంటాము అనే విధంగా వారికి చేరే విధంగా వారి ఈ కార్యక్రమం చూసిన తర్వాత మన ఎంట భారతదేశం సైనికులకి అందరికీ కూడా భారతదేశ ప్రజలందరూ కూడా మాకు మద్దతుగా ఉన్నారనే విధంగా ఉండాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగానే ఈ కార్యక్రమం జిల్లా మొత్తం కూడా 10వ తారీఖు, 11, 12, 13, 14వ తారీఖుల ఈ ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ ఎమ్మిగనూరులో 10వ తారీఖు రేపే 10వ తారీఖు రేపు ఉదయం 10 గంటలకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అనంతరం ఇక్కడ కార్యక్రమాలు అన్నీ కూడా ఉంటాయి.
ర్యాలీ చేస్తాం. ఈ ర్యాలీ ఉద్దేశం ఏమంటే దేశంలో జరుగుతున్న ఈ టెర్రరిస్టుల దాడులకు మన సైనికులు ఏ విధంగా తిప్పికొడుతున్నారు, ఈ సైనికులకు మద్దతుగా మన సింధూర్ ఆపరేషన్ జరిగింది. ఏమైంది, మన వాళ్ళు పోయి ఎక్కడైతే టెర్రరిస్టులు ఉన్నారో అక్కడ అన్ని ధ్వంసం చేసి వచ్చినారు. ఈ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనవసరంగా రచ్చ చేస్తున్నారు దీని గురించి. నిన్న సుప్రీంకోర్టు కూడా చెప్పింది రాహుల్ గాంధీకి, నువ్వు నిజంగా దేశం యొక్క మంచి కోరేవాడివైతే, ఈ దేశ పౌరుడైతే గాల్వాన్లో చైనాకు మనకు జరిగిన దాంట్లోన గొడవలోన మన సైనికుల గురించి చాలా చిన్నగా మాట్లాడినాడు ఆయన. ఒక సుప్రీంకోర్టు జడ్జి చెప్పినా కూడా ఈ రాహుల్ గాంధీకి ఇంకా తెలివి వస్తున్నట్టు లేదు. కాబట్టి మేము రేపు జరగబోయే ఈ తిరంగా ర్యాలీ ఏమంటే దేశ సంక్షేమం కోసము, దేశంలో సైనికులు మనకు తోడ్పాటు ఎంత చేస్తున్నారు, ఈ దేశ సంరక్షణకు వాళ్ళు చేస్తున్న త్యాగాలకు మేము సైతం ఉన్నామని 145 కోట్ల ప్రజలున్న ఈ దేశంలో ప్రతి ఒక్కరూ ఘర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటి మీద జెండా ఎగరేసి ర్యాలీ చేసి వాళ్ళకి మద్దతు తెలుపుతానికి రేపు చేస్తున్నాము. అదేవిధంగా ఈ ర్యాలీ అయిపోయిన తర్వాత విశాల గార్డెన్స్లోన మా ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే ఆదోని రేపు ముఖ్య అతిథిగా వస్తున్నాడు. ముఖ్యంగా ఆయనకి సన్మాన కార్యక్రమం పెట్టినాము. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మేము ఇక్కడ సన్మాన కార్యక్రమం చేయలేకపోయినా చాలా కారణాల వల్ల. రేపు ర్యాలీ